అంకుల్, ఇది ఉత్తరాంధ్ర సేవకుల సదస్సులో మీరు సేవకుని కాపాడుకోండి అని చెప్పారు కదా, దావీదుని వారు కాపాడుకున్నారు, దావీదు పదివేల మందితో సమానమని.
ఆ, ఆ.
అది చాలా మందికి అది కొంచెం డిఫరెంట్ గా వెళ్ళింది, దాని గురించి కాస్త వివరణ ఇవ్వండి.
నాకు ఆరోగ్యం బాగుండడం లేదు బాబు. ఒక ఇరవైలో ఉన్నట్టుగా డెబ్బైలో ఉండదు కదా ఎవరికైనా.
ఎస్ ఎస్ అంకుల్, అవును అవును అంకుల్, అవును అవును.
ఆ, కనుక అయ్యగారు మీరు పెద్దోళ్ళు అయిపోయారు, మీరు విశ్రాంతిగా ఉండండి, ఉన్న కాడే ఉండండి, లైవ్లో వాక్యం చెప్పండి, ఎక్కువ ప్రయాణాలు చేస్తే మీకు ఆరోగ్యం మీదకి దెబ్బని శిష్యులు అనాలి.
ఓకే,
నేను చెప్పుకుంటానా అది? ఆ బాధ్యత శిష్యులకు లేదా?
అవును అవును అవును.
ఆ, దావీదును గురించి ఆయన శిష్యులు ఆయన సైనికులు అన్నమాట కూడా నేను చూపించాను కదా.
ఉమ్.
ఆ, కాబట్టి ఆ అయ్యగారు మీరు కొంచెం ఆరోగ్యం కాపాడుకోండి, ఏదైనా అవసరం ఉంటే మేము ఫోన్ చేస్తాము, లైవ్లో వాక్యం చెప్పండి అని అనాలి. కానీ మీకు ఆరోగ్యం బాగున్నా లేకపోయినా, మీరు చచ్చిపోయినా సరే, ప్రయాణంలో ఏమైనా అయిపోయినా సరే మీరు వచ్చేదైతే రావాల్సిందే అన్నది ప్రేమ కాదు, అది మూర్ఖత్వం.
ఉహుం.
ఆ, ఇంకా దాన్ని డిఫరెంట్గా పోయేది ఏముంది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడా.
అవును అవును అంకుల్, అవును.
ఆ.